నాలుగవది అర్ధగ్రామ్యత. దీన్నే అర్థాపకర్ష అని కూడా అంటుంది. అంటే ఏమవుతుందయ్యా, జన వ్యవహారంలో ఉన్న మౌలిక అర్థానికి, అంటే ఒక అర్థం ఉంటుంది మనం సాధారణంగా చెప్పుకోవడానికి, నష్టం కలిగి పరిహాసార్థంలో అంటే ఎగతాళి చేయటము, నిందార్థం అంటే ఎక్కిరింపులో, నిమ్నార్థం ఏదైనా తక్కువ అర్థంలో వాడితే దాన్ని అర్ధగ్రామ్యత అని అంటారు. దీనికే అర్ధాపకర్ష అని కూడా పేరు. అంటే అర్థం ఏమైపోతుంది, నీచమైనది, చెడ్డది, అర్థ అర్థము చెడుగా మారిపోతుంది. ఇక్కడ చూడండి, ఉదాహరణకి కర్మ. కర్మ అంటే మన పని అనే అర్థంలో వాడుతున్నాం. కానీ ఇప్పుడు కర్మ అంటే అది దశదిన కర్మల్లాగా ఏదో చెడ్డ పనిలాగా మారిపోయింది. ఛాందసుడు వ్యాకరణం తెలిసినవాడు. కానీ ఇప్పుడు ఛాందసుడు అంటే ఎవరు తెలుసా మీకు? వితండవాదం చేసే వాళ్ళని ఇది పెద్ద చండశాసనుడు, ఛాందసుడు అంటారు. వ్యంగ్యం, ఇది రసంలో ఒక వ్యంగ్యధ్వని అన్నట్లుగా అలంకారాలు కావ్యాల్లో ఉపయోగించేది. కానీ ఇప్పుడు ఏమైపోయింది, వ్యంగ్యం అంటే వెటకారం, వెటకారం పరిహాసార్థంలో దీన్ని వాడుతున్నారు. కంపు, నన్నయ్య గారి కంపు మనకి ఇంపు కాదు. కంపు అంటే సువాసన అనే అర్థంలో వాడారు నన్నయ్య గారు. కానీ ఇప్పుడు కంపు అంటే దుర్వాసన, చెడ్డ వాసన, వాసన అనే అర్థం కూడా లేదు అసలు. సన్యాసి, సన్యాసి అంటే గొప్పవాడు అని అర్థం. కానీ ఇప్పుడు ఏమన్నాడు, సర్వము నాశనం చేసిన వాడు సన్యాసి, సన్యాసి అన్న పదాలు మారిపోయింది. స్వాహ ఏంటయ్యా స్వాహ? మనం అగ్నిదేవుడి యాగం చేసేటప్పుడు స్వాహ అని చెప్పి వేస్తూ ఉంటాం. అగ్నిదేవుని భార్య, గొప్ప పదం.